Hi everyone. So చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి తక్కువ కాస్ట్లో ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడానికి మంచి సైట్ అనేది సేలింగ్కి వచ్చిందండి. లొకేషన్ మనకి జేఎన్టీ జంక్షన్ విజయనగరంలో ఉంది కదండి, జేఎన్టీ కాలేజ్ దగ్గరలో. సో అక్కడ ఉడా వెంచర్ ఉందండి. ఆ ఉడా వెంచర్లో మనకి కంప్లీట్గా 30 ఇంటూ 55 అండి, 183 గజాలు. ఇది నార్త్ ఫేసింగ్ బిట్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరికైనా చిన్న ఫ్యామిలీకి రెడీగా వెళ్ళి హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే కళ్ళు మూసుకొని ఈ లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. మంచి డెవలప్మెంట్ అవుతుంది. ఆల్రెడీ చాలా ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయండి. కంప్లీట్గా బ్యాక్ టాప్లో రోడ్స్ అండి ఇవన్నీ, 40 ఫీట్ రోడ్స్, అండర్ డ్రైనేజ్ అన్నీ ఉన్నాయి, ఎలక్ట్రికల్. మీకు ఈ వెంచర్లో లోన్ కావాలంటే ఇది యాక్చువల్ కూడా వెంచర్ కాబట్టి 100% లోన్ అనేది అవైలబుల్గా ఉంటుందండి. చూసారా కంప్లీట్గా ఎంత నీట్గా డెవలప్ అవుతుందో, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది మనకి. సో దీని గురించి ఫుల్ డీటెయిల్స్ అనేది తెలుసుకోవాలంటే నెంబర్ మెన్షన్ చేశానండి, కాల్ చేయొచ్చు. ప్రైస్ అనేది గజం ఓన్లీ 13,000 చెప్తున్నారండి, చాలా రీజనబుల్ ప్రైస్ అండి.